ఈరోజు RAJAHMUNDRY 3వ డివిజన్లో రచ్చబండ ప్లేస్లో మనం ఇవాళ ఇదేం కర్మ ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తున్నాం. నిన్న కూడా చేశాము. మంచి స్పందన వస్తుంది ప్రజల నుంచి. ఎందుకంటే మేము అడిగే ప్రశ్నలు ఎలా ఉంటున్నాయి, ఆ సర్వే మేము చేస్తున్న సర్వే ఏంటంటే ప్రజలు ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోవాలని అడిగే లోపు వాళ్ళు ఇంకా మాకు ఆ క్వశ్చన్స్ కూడా చెప్పకంటే ముందే వాళ్ళు అన్ని ప్రాబ్లమ్స్ అని చెప్తున్నారు. అంటే ప్రజలు చాలా ఇబ్బందులకి ఇక్కడ గురవుతున్నారు. ఈ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా వ్యవహరించిన తీరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారండి. ఇవాళ 3.5 ఏళ్ళుగా ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇటువంటి ప్రభుత్వం లేదు, ఇటువంటి నాయకుడిని చూడలేదు. ఇంతమంది ముఖ్యమంత్రుల్ని, ఇన్ని ప్రభుత్వాలని చూసాము, కానీ ఎప్పుడూ ఇటువంటి దుస్థితి ఎప్పుడు కూడా రాష్ట్రానికి రాలేదు. 3.5 ఏళ్లలో మామూలుగా ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళ తర్వాత ప్రభుత్వం మీద యాంటీ ఇన్కంబెన్సీ అన్నది ఉంటుంది, వ్యతిరేకత మనకు కనపడుతుంది. కానీ ఇక్కడ ఏమైంది, మొదటి 3 నెలల్లోనే వీళ్ళ అసమర్థత పాలన ఏంటో కూడా ప్రజలకు చూపించారు. ప్రజలు అప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు, అవకాశం ఇస్తూ ఉన్నారు. ఒక సంవత్సరానికి 2 సంవత్సరానికి ప్రభుత్వంలో మార్పు వస్తుంది, వాళ్ళు మాట ఇచ్చారు, ఇన్ని హామీలు ఇచ్చారు, ఏమన్నా నిలబెట్టుకుంటారేమో అని ఆశతో ఎదురు చూసిన ప్రజలకు 3.5 ఏళ్ళుగా ఏ నిరాశ మిగిలింది. ఇవాళ ప్రజలకి పూర్తిగా సీన్ అర్థమైపోయింది, ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మా జీవితాలు ఎలా ఉండిపోతున్నాయి అన్నీ కూడా ప్రజలు అంచనా వేసుకున్నారు. కాబట్టే మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు వాళ్ళు అంతగా స్పందిస్తున్నారు. వాళ్ళు క్లియర్ కట్గా మాకు చెప్తున్నారు, మేము ఎలక్షన్ల కోసం వెయిట్ చేస్తున్నాం, ఏ క్షణంలో ఎలక్షన్లు పెట్టినా చంద్రబాబు నాయుడు గారికి మేము ఓటేసి మళ్ళీ తెచ్చుకుంటాం. ఒకసారి తప్పు జరిగింది, మళ్ళా తప్పు చేయడానికి మాకు ఆ సిచ్యువేషన్ కూడా అలాంటిది కాదు. ఎందుకంటే ఒక భవిష్యత్తు నాశనం అయిపోయే పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇవాళ పొద్దున్నే ఒక రిపోర్ట్ చూశాను, మళ్ళీ AP, యూపీ, బీహార్ కంటే మహిళలపైన దాడుల్లో AP నంబర్ 1 పొజిషన్లో ఉంది. నిన్న ఒక రిపోర్ట్ చూశాను, టూరిజంలో AP 19వ స్థానానికి దిగిపోయింది భారతదేశంలో. అంటే 2018లో అది 8, 9 స్థానంలో ఉంటే 2000 ఇప్పుడు 23కి వచ్చేటప్పటికి 19వ స్థానానికి దిగిపోయింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఇండియాలోనే యూపీ, బీహార్ కంటే మహిళలపైన దాడుల్లో నెంబర్ 1 పొజిషన్లో ఉంది. అంటే ప్రజలకి ఇంకా కళ్ళకు కట్టినట్టు మొత్తం ఇక్కడ కనపడుతుంది ఇక్కడ ఏం జరుగుతుందో రాష్ట్రంలో. కాబట్టి ఇంకొకసారి ప్రజలు అవకాశం తీసుకోరు. ఈ అవకాశాన్ని, వాళ్ళు ఓటు అవకాశాన్ని ఈసారి తప్పకుండా తెలుగుదేశం పార్టీకి అయితేనే ఆంధ్ర రాష్ట్రంకి ఒక భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇప్పుడు ఆల్రెడీ 20 ఏళ్ళు వెనకబడిపోయిన రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడతారు, ఒక అభివృద్ధి అంటూ జరుగుతుంది. సంక్షేమం, అభివృద్ధి ఎప్పుడు బ్యాలెన్స్డ్గా తీసుకెళ్లే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ. రెండు కూడా సమానంగా తీసుకెళ్తుంది. ఇక్కడ ఏం జరుగుతుంది, వీళ్ళు నవరత్నాలు అని బూటకం మాటలు చెప్పేసి ఒక్క సంక్షేమాన్ని చూపిస్తున్నారు. అది కూడా 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు ప్రజల దగ్గర తీసుకుంటున్నారు. అభివృద్ధి అంటే అది సున్నా, ఎక్కడ కూడా ఒక ఇటుక పేర్చింది కూడా లేదు రాష్ట్రంలో. కాబట్టి ప్రజలకు మొత్తం మేము చెప్పే లోపే వాళ్ళే స్పందించి ఇంకేం సమస్య లేదండి, మేము ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా తెలుగుదేశం పార్టీకి గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మేమే తెచ్చుకుంటాం అని క్లియర్గా చెప్తున్నారు. అంటే చాలా మంచి స్పందన ఉంది. మేము ఇదే కంటిన్యూ చేస్తాం, చైతన్యపరుస్తాం ప్రజల్ని కూడా, రాష్ట్రంలో జరుగుతుందంతా వాళ్ళకి చెప్తాం. ఎన్నికల వరకు మాది ఇలాగే కంటిన్యూ అవుతుంది. తప్పకుండా మమ్మల్ని గెలిపిస్తారు, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేస్తారు.